హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో మొత్తానికైతే ఈరోజు మూడవ శ్రావణ శుక్రవారం కదా. సో నేనైతే ఈరోజు వరలక్ష్మి వ్రతం చేస్తున్నానండి. సో వ్రతానికి వచ్చేసి నేనైతే ముందుగా గుడాలు నానబెట్టేసుకున్నాను వాయనం గురించి. అలాగే సోంపు ప్యాకెట్లు, అలాగే పసుపు కుంకుమ, అలాగే వచ్చేసి అరటి పండ్లు ఒక 2 డజన్లు అయితే తీసుకున్నానండి వచ్చిన వాళ్ళకి వాయనాలు ఇవ్వడానికి, అలాగే దేవుని దగ్గర ప్రసాదానికని. సో చామంతి పూలు వచ్చేసి ఇవి ఎండు ఖర్జూరాలు అనమాట, కలశంలో వేయడానికి 2 తీసుకున్నాను. సో అలాగే అమ్మవారికి ప్లస్ ఇంకా వచ్చిన ముత్తైదులకు కూడా గాజులు తీసుకున్నానండి. సో మెయిన్గా ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే బాగుంటాయి, ముఖ్యంగా అమ్మవారికి అవే నచ్చుతాయి అని చెప్పి ఇవే తీసుకుంటాను ఎప్పుడైనా. సో మొత్తానికైతే 3 డజన్లు తీసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి వాయనంలో ముత్తైదులకు గిఫ్ట్ లాగా ఇస్తాను ఎప్పుడు. సో ఈసారి అయితే ఇలాగ వైట్ బాల్స్ అయితే తీసుకున్నాను, ఇందులో కలర్స్ లేవండి. సో ఇవైతే తీసుకున్నాను. అలాగే వాయనం ఇవ్వడానికి కవర్స్ అయితే పెట్టేద్దామని కవర్స్ అయితే తీసుకున్నాను నేను. సో అలాగే నెయ్యితో దీపాలు వెలిగించాలి అనేసి 3 ప్యాకెట్లు అయితే నెయ్యి ప్యాకెట్లు తీసుకున్నాను. సో అలాగే ఒత్తులండి దీపాలు వెలిగించడానికి అనేసి 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. సో ఇంకా వాయనం ఇవ్వడానికి మెయిన్గా తమలపాకులు కావాలి కాబట్టి తమలపాకులు అయితే ఒక 30 రూపాయలు తీసుకున్నాను. 40 వరకు అలా వచ్చాయి. అలాగే దేవుడికి వచ్చేసి కొబ్బరికాయలండి, ఒకటి ఇది ఫేస్ చేయడానికని తీసుకున్నాను, రౌండ్గా ఉంది. అలాగే 2 వచ్చేసి దేవుడి దగ్గర కొట్టడానికని తీసుకున్నానండి. సో మొత్తానికైతే చిన్నగా ఇంట్లో వరకే నేనైతే ఇలా చేసుకుంటున్నాను. సో నాకు తోచిన విధంగా నేనైతే ఇలా ఎప్పుడు చేసుకుంటాను. ఏవైనా తక్కువ అయితే అస్సలు తిట్టుకోకండి. సో ఎలా చేసామన్నది కాదు, దేవుడికి భక్తి శ్రద్ధలతో చేసుకోవడం ముఖ్యమన్నమాట. సో నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.